నమస్తే, జై భీమ్. Welcome to MOOC Prajagalam. ఈరోజు ముఖ్యాంశాలు.
తిరువూరు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు చెడిగొండి శ్రీనివాసరావు మృతదేహానికి పూలమాల వేసి నివాళులర్పించిన తెలుగుదేశం పార్టీ నాయకులు A P organic authority chairman Sevala Devadatt, A M C chairman Regalla Anitha Veerareddy దంపతులు, పలువురు తెలుగుదేశం పార్టీ నాయకులు.
చుక్కలోకెక్కినాడు చక్కనోడు, ఎప్పటికీ ఎవ్వరికి చిక్కనోడు. చుక్కలోకెక్కినాడు చక్కనోడు, ఎప్పటికీ ఎవ్వరికి చిక్కనోడు. తల్లడిల్లిపోతుంది తల్లి అన్నది, ఒట్టు రాల్చుకుంటుంది కట్టుకున్నది. పాడెత్తడానికే స్నేహమన్నది, కొరివి పెట్టడానికే.